నమస్తే, మీరు చూస్తున్నారు Siti News. మార్చి ఇరవై ఐదున హైదరాబాద్లో జరగనున్న ఐఎఫ్టియు అనుబంధ రెండు హమాలీ యూనియన్ల విలీన సభను జయప్రదం చేయాలి అని తెలంగాణ ప్రగతిశీల హమాలీ మరియు మిల్ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొక్కు సారంగపాణి కార్మికులకు పిలుపునిచ్చారు. ఆదివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లిలో హమాలీ ముఠా అడ్డ వద్ద బోడా మంచ అధ్యక్షతన కార్మికులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ హమాలీ అండ్ మిల్ వర్కర్స్ యూనియన్ జిల్లా నాయకులు బోడా మంచా, గుగులోత్ నాగేశ్వరరావు, గుగ్గిల శంకర్, చంద్రు, సురేందర్, రామస్వామి తదితరులు పాల్గొన్నారు.
అన్నలారా, తెలంగాణ ప్రగతిశీల హమాలీ అండ్ మిల్ వర్కర్స్ ఫెడరేషన్, అదేవిధంగా తెలంగాణ హమాలీ అండ్ మిల్ వర్కర్స్ యూనియన్ ఈ రెండు సంఘాల విలీన సభ ఈ నెల ఇరవై ఐదో తారీఖున హైదరాబాదులో నిర్వహించబోతా ఉన్నాం. ఈ యొక్క విలీన సభకు హమాలీ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు లేకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కార్మికులు దుర్భరమైన జీవనం గడుపుతూ ఉన్నారు. చాలు చాలని వేతనంతో ఇవాళ పని ఉంటే మరి పని లేకపోతే పస్తుండాల్సిన పరిస్థితి ఇవాళ హమాలీ కార్మికులు ఎదుర్కొంటున్న స్థితి ఉన్నది. అదేవిధంగా ఇలా హమాలీ కార్మికులకు పక్కా గృహాలు, రేషన్ కార్డులు మంజూరు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇలా ప్రభుత్వాలు ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా కూడా హమాలీ కార్మికులని ఎడల మరి చవితల్లి ప్రేమను కనబరుస్తూ ఉన్నది, విస్మరిస్తూ ఉన్నారు. అందుకోసం ఇప్పటికైనా మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయినా సరే ఈ హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి కార్మికులందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి పేద కార్మికులందరికీ కూడా, అర్హత ఉన్న కార్మికులందరికీ కూడా పక్కా గృహాలు మంజూరు చేయాలని చెప్పి, అదేవిధంగా రేషన్ కార్డులు మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ నెల ఇరవై ఐదో తారీఖున జరిగేటువంటి విలీన సభకు కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.